Hi friends, welcome back to NaaManaKitchen. నేను మీ శ్రావ్స్. ఇవాళ ఒక హెల్తీ బ్రేక్ఫాస్ట్ రెసిపీతో మీ ముందుకు వచ్చాను. అది రాగి ఇడ్లీ. ఇది ఎలా మనం ఇంట్లో తయారు చేసుకోవాలో చూద్దాం. కావాల్సిన పదార్థములు: ఒక 1.5 గ్లాస్ రాగి, ఒక గ్లాసు బ్రౌన్ రైస్, 2 సార్లు కలుపుకుని ఒక 5-6 గంటలు నానబెట్టుకోవాలి. మరో బౌల్లో ఒక గ్లాస్ మినప్పప్పు, కొంచెం మెంతులు వేసుకుని ఒకసారి కడుక్కుని నానబెట్టుకోవాలి. ఈ విధంగా రెండు ఒక 5 నుంచి 6 గంటల సేపు నానబెట్టుకోవాలి. మన పప్పు ఇంకా నానబెట్టుకున్న ఇదేంటి రాగి బాగా నానిపోయాయి. ఇప్పుడు మనం మిక్సీ పడదాం. మినపప్పుని చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా మన పప్పుని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు అదే జార్లో మనం నానబెట్టుకున్న రాగి బియ్యం వేసుకుని, ఇది మరీ అంత మెత్తగా కాకుండా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. రాగి బ్రౌన్ రైస్ని మనం కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మనం మరీ ఫైన్ పేస్ట్ కాకుండా కొంచెం బరకగా రుబ్బుకున్న రాగి బియ్యంని మనం ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక 2-3 మినిట్స్ మనం బాగా మిక్స్ చేసుకుని ఒక 5-6 గంటలు దీన్ని ఫర్మెంటేషన్ చేసుకోవాలి. నేను ఇందులో ఏం వాటర్ కలుపుకోలేదు, ఎందుకంటే మన ఫర్మెంటేషన్ అయ్యాక చూసుకుని కలుపుకోవచ్చు. అప్పుడు మన ఇడ్లీలు చాలా మృదువుగా వస్తాయి.
ఇలా మన పిండి బాగా ఫర్మెంటేషన్ అయింది కదండి. ఇప్పుడు బాగా కలుపుకుని తగినన్ని నీళ్లు పోసుకుని ఇప్పుడు పిండిని మన ఇడ్లీ కుక్కర్లో వేసుకుని ఇడ్లీలు తయారు చేసుకుందాం. మన హెల్దీ బ్రేక్ఫాస్ట్ రాగి ఇడ్లీ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనకి నచ్చిన చట్నీ, కొబ్బరి చట్నీ కానీ టమాటా చట్నీ కానీ తయారు చేసుకుని సర్వ్ చేసుకోవడమే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.